వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వేదిక ముందు భాగంలో ఉన్నటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. నిజానికి చాలా మంది మాట్లాడిన తర్వాత, చాలా రోజులు వాళ్ళ మాటలు విన్న తర్వాత మళ్ళీ ఏం మాట్లాడుకోవాలి, మళ్ళీ ఏం వినాలి అంటే అట్లాంటి వందల వేల సభలను వందల వేల సభలను మనం విని ఆస్వాదించిన తర్వాత కూడా ఎవరి వ్యాఖ్యానం అయితే శ్రోతలకు శ్రవణ మాధురి వినడానికి బోరు కొట్టించకుండా చాలా అందంగా వ్యాఖ్యానించడంలో దిట్టలైన ఇద్దరు కరీంనగర్ బ్రదర్స్ గురించి వాళ్ళ సభ మరి నిర్వహించడం, వారు ఒక పుస్తకాన్ని తేవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మరి ఈ పుస్తకం ముఖ చిత్రం గీసిన శ్రీనివాస్ గారు ఇక్కడ ఉన్నారనుకుంటే బహుశా మన అన్నవరం శ్రీనివాస్ గారు. ఇందులో మా రమణ మైకులు ఒకటే చెప్పిండు, కింద కలం కూడా ఉన్నది. సాధారణంగా పెన్నున్న వారికి మైక్ ఉండదు, మైక్ ఉన్న వారికి పెన్ను ఉండదు. కానీ ఈ రెండు అరుదుగా ఉంటాయి. ఆ రెండింటిలో కూడా వారు సవ్యసాచులై ఇందరి మనసులు గెలిచారు. మరి ఒక మహాభారత గ్రంథం అంత విషయం ఉన్నప్పుడు దాన్ని ఒక చిన్న మైక్రోస్కోప్ లో పెట్టి ఒక ఒక ఏ కోణం నుంచి మనం సూచించినా, అంటే ఒక మల్లెపూలు పొట్లం కడితే ఎటు నుంచి చూసినా మంచి పరిమళం వస్తుంది. అట్లానే ఈ ఇద్దరి గురించి నన్ను ఆప్తవాక్యమో ఏదో రాయమని అన్నారు. రాయమన్నప్పుడు కూడా నేను వారితో ఉన్న అనుబంధం, కెఎస్ అనంతాచార్య గారు మాకు అగ్రజులు, మా అన్నగారు, వారి ఇంట్లో నేను వందల వేల సార్లు గోపాల్ గారు కూడా స్వయంగా చూశాను, మాట్లాడాను చిన్నప్పటి నుంచి. వాళ్ళిద్దరి సభల్లో చాలా వందల వేల సభల్లో పాల్గొన్నాను. వీరిద్దరి స్నేహాన్ని, వీరిద్దరి మాటల చాతుర్యాన్ని, వీరి అధ్యయనశీలతను, వారు ఎన్ఎస్ఎస్ మా నేను ఎస్ఆర్ఆర్లో ఉన్నప్పుడు కానీ, సాహిత్య కార్యక్రమాల్లో కానీ పిల్లలకు ఎట్లాంటి ఏ సభకు ఏమి కావాలి ఔచిత్యవంతంగా మాట్లాడేటువంటి ఒక గొప్ప గుణం ఇవాళ నేటి తరం నేర్చుకోవాల్సి ఉంది. ఒక వాక్యం మాట్లాడాలంటే అంటే కవిగా వ్యాఖ్యాతగా ఉండే తేడా ఏంటంటే అనేక పుస్తకాలను అలవోకగా జ్ఞాపకం చేసుకుని సందర్భోచితంగా వ్యాఖ్యానం చేసి అటు ఇటు వేవరింగా ఉన్నటువంటి సభను తమ నియంత్రణలోకి తెచ్చుకొని ఆ సభను ఒక రంజకంగా శ్రోతలకు ఆనందంగా తీర్చిదిద్దడంలో, ఇంటి ముందు ఒక అందమైన రంగవల్లికలు తీర్చిదిద్దే ఒక సంక్రాంతి ముగ్గేస్తే ఎంత కష్టం, చాలా కలర్ఫుల్ గా ప్రతి ఒక్క సభను కూడా అంత నిండుగా తీర్చిదిద్దేటువంటి ఒక గొప్ప మరి సృజనకారులు ఇద్దరు కూడా. నేను రెండే రెండు మాటలు మాట్లాడి ముగిస్తాను. వీరిద్దరి గురించి ఒక రెండు వాక్యాలు, నాలుగు వాక్యాలు చెప్పి ముగిస్తాను. ఒకరు వెన్నెల, మరొకరు వెలుగు. ఒకరు వాక్కు, మరొకరు అర్థం. ఒకరు ఉప్పెన, ఒకరు గర్జన. ఒకరు సూర్యుడు, ఒకరు చంద్రుడు. ఒకరు పువ్వు, ఒకరి పరిమళం. ఒకరు గుండె, మరొకరు సవ్వడి. ఒకరు మేఘం, మరొకరు చినుకు.
కన్ను ఒకరు, చూపు ఒకరు, చెట్టు ఒకరైతే నీడ ఒకరు, మనసు పొలం పండించిన స్నేహపు పంట ఇది. ఒకరు అక్షరం, మరొకరు భావం, ఒకరికొకరిద్దరు భుజం తట్టే ఒక గొప్ప ఓదార్పు గీతం, కాల పరీక్షలో నిలిచిన స్నేహ గీతం. మెరుపు ఒకరైతే ఉరుము ఒకరు, శృతి ఒకరైతే లయ ఒకరు, ఒకరికొకరై కలిసి కదిలిన ముప్పై ఏళ్ల స్నేహ గీతానికి సాక్ష్యం మేము పుస్తకం. మరి దీన్ని ఇంకొక మిత్రుడు, ఈ వేదిక అధ్యక్షుడు విశ్వంభరలో చాలా గొప్ప వ్యాసం కూడా రాశారు. నాకు అన్నిటికన్నా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ పుస్తకాన్ని అంకితం తీసుకున్నారు కూడా మా ఆత్మీయ మిత్రుడు శ్యాంప్రసాద్ గారు కావడం. మీ అందరితోటి చాలా అనుబంధం ఉండడం, వేదిక మీద ఉన్నటువంటి వారు కానీ వేదిక ముందు భాగంలో మరి సాహిత్య బంధువులు, ఆత్మ బంధువులు అందరూ ఉండడం చాలా సంతోషం. సహృదయులు పెరిగితే సమాజం అనేది ఇంకా వికసిస్తుంది, విలువలు పెరుగుతాయి, యువత మంచి ఒక సభ్య సమాజం వైపు బాధ్యతాయుత పౌరులు తయారు చేయడంలో సాహిత్యం ఎంత పాత్ర ఉందో వ్యాఖ్యాన కళ కూడా అంతకంటే ఒక పాలు ఎక్కువే అని భావిస్తూ ఇద్దరు వ్యాఖ్యాతల్ని కవులుగా మలిచిన కాలాన్ని మరి నమస్కరిస్తూ సెలవు, ధన్యవాదాలు.